ముందుగా స్టవ్ ఊదించుకుందామండి. కొద్దిగా లైట్గా పసుపు పోసేసుకొని, ముగ్గు అయితే పెట్టట్లేదు, ఎందుకంటే మనం అన్నీ చేసుకుంటూ ఉంటాం కదా, అదంతా పడుతూ ఉంటుంది. మళ్ళీ ఇదంతా మన గరిటెలు ఇక్కడ పెడుతూ ఉంటాము, ముగ్గు పిండి అంటుతుంటాం. ఎందుకంటే అచ్చంగా బియ్య పిండి అయితే ఏం కాదు, కొద్దిగా నేను అందులో మామూలు రాతి ముగ్గు కూడా కలుపుకుంటాం కదా, అందుకని నేను ఆ ముగ్గు వేయట్లేదు. మామూలుగా ఈ పసుపు కుంకుమ ఇలా పెట్టేసుకొని కొంచెం లైట్గా వేసేసుకుంటున్నా. మనం స్టవ్ను పూదించుకొని స్టవ్ దగ్గర తాంబూలం పెట్టేసుకొని రెండు అగరబత్తులు చూపించేసుకొని ముందుగా మనము పరమాన్నం స్టార్ట్ చేద్దామండి. అదేవిధంగా ఇది నేను గిన్నె కూడా పూదించి పెట్టేసుకున్నా. ఇప్పుడు మనం ఎంత ప్రసాదం కావాలో అంతవరకు వేసుకుందాం. బియ్యం నానబెట్టి కడిగి శుభ్రంగా పెట్టేసుకున్నా. నేను 2 గుప్పెళ్ళు వేస్తున్నాండి, తినేవాళ్ళు ఎవరు లేరు. నైవేద్యానికి కొంచెం లైట్గా ఏదో తినేది నీకు అంతే. స్టవ్ ముట్టించుకునే కదండి, పరమాన్నం చేసుకుందాం. తినేవాళ్ళని కాదు కానీ స్వీట్ ఎక్కువ తినరు కదండి, దానికోసం కొంచెం చేస్తున్నా. హాట్ అయితే ఎక్కువ తింటారు, స్వీట్ అయితే ఎక్కువ తినరు, అందుకని కొంచెమే చేసా. అన్నం పొంగు వచ్చింది చూడండి. కొంచెం ఉడికినాక బెల్లం వేసుకుందాము. అన్నం బాగా మెత్తగా ఉడికింది కదా, ఇప్పుడు మనం బెల్లం వేసుకుందాం. బెల్లం అంతా కరిగి మొత్తం మనకు అయిపోయిన తర్వాత పరమాన్నం దింపే ముందు మనం కాసిన పాలు పోసుకుందాం. ఇప్పుడే వేసామనుకోండి, ఎంత మంచి క్వాలిటీ బెల్లం అయినా సరే పాలు ఇరిగిపోతాయి, అందుకని లాస్ట్లో వేసుకుందాం. నా దగ్గర ఇలాచి పౌడర్ చేసి పెట్టుకున్నది అయిపోయింది, అందుకని గింజలు దంచేయాల్సి వస్తుంది ఇప్పుడు. అదైతే మనకు చక్కగా పంచదార వేసి మిక్సీ పట్టేసుకుంటే బాగుంటుంది. అయిపోవచ్చిందంటే ఇంకా పాలు కూడా పక్కన కాస్తున్నా, అవి కాగాక పాలు పోసుకుంటే సరిపోతుంది. పరమాన్నం అంతా అయింది కదా, ఇప్పుడు పాలు పోసుకొని, ఈ వేడి వేడి పాలు కాబట్టి మనకు ఎక్కువసేపు ఉండక్కర్లేదు. పరమాన్నం మొత్తం రెడీ అయిపోయింది కదండి. స్టవ్ కట్టేసుకొని ఇప్పుడు మనం ముందుగా నేతిలో వేయించుకున్న జీడిపప్పు వేసేసుకుందాము. ప్రసాదం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ప్లీజ్ అబ్బా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్. ప్రసాదం రెడీ అయిపోయిందండి. ఇప్పుడే జీడిపప్పు కూడా వేసేసుకున్నాం కదా, దేవుడికి నైవేద్యం పెట్టేసుకుందాం. ప్లీజ్ అబ్బా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మీరు పూజ చేసుకుంటున్నారా? నేనైతే ఈరోజు వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నానండి. నాకు మా ఫస్ట్ వరలక్ష్మి వ్రతం రోజు కుదరలేదనమాట, అందుకని ఈరోజు చేసుకుంటున్నా. మా అమ్మవారి కోసం వచ్చిండే లైక్ చేయండి.